ఎన్నికల్లో ఉద్దండులే కాదు, రాజకీయ అరంగేట్రం చేస్తున్న యువ నేతలు కూడా ఉన్నారు. కుటుంబ వారసత్వాన్ని కొనసాగించేందుకు సిద్ధమయ్యారు. దీంతో రాజకీయాల్లో తలపండిన నేతలను ఎలా ఢీకొంటారన్నది ఉత్కంఠగా మారింది. మరి ఈ ఎన్నికల్లో పోటీకి దిగుతున్న ఆ వారసులు ఎవరో తెలుసుకుందాం. తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీల్లో నేతల వారసులు ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో నలుగురు యువ నేతలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వీరిలో రఘువీర్ రెడ్డి, వంశీకృష్ణ, కడియం కావ్య, పి భరత్ ప్రసాద్ ఉన్నారు. తెలంగాణలో అధికార కాంగ్రెస్ నుంచి నల్లగొండ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా కుందూరు రఘువీర్ బరిలో ఉన్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి వారసుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈసారి ఎన్నికలకు దూరంగా ఉన్న జానారెడ్డి తన రాజకీయ వారసుడిగా రఘువీర్ రెడ్డిని బరిలోకి దింపారు. వ్యాపారవేత్తగా కొనసాగుతున్నారు. మరోవైపు ఇప్పటికే ఆయన సోదరుడు జైవీర్ రెడ్డి నాగార్జునసాగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సోదరుడి విజయం కోసం పనిచేసిన రఘువీర్ ఇప్పుడు ఎంపీగా పార్లమెంటులో అడుగుపెట్టాలని ప్రయత్నిస్తున్నారు. రాజకీయ అరంగేట్రం చేసిన మరో యువనేత గడ్డం వంశీకృష్ణ. పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ బరిలో ఉన్నారు. కాంగ్రెస్లో చక్రం తిప్పిన కాకా అలియాస్ వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణ. కాకా కుమారులుగా వినోద్, వివేక్ ఇప్పటికే రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్ నుంచి బెల్లంపల్లి ఎమ్మెల్యేగా వినోద్, చెన్నూరు ఎమ్మెల్యేగా వివేక్ కొనసాగుతున్నారు. ఇప్పుడు మూడో తరం ఆ కుటుంబం నుంచి పాలిటిక్స్లోకి అడుగుపెట్టింది. అమెరికాలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వంశీకృష్ణ ఆ తర్వాత ఇండియాకు విచ్చేసి కుటుంబ వ్యాపారాల్లో చేరారు. ప్రస్తుతం విశాఖ ఇండస్ట్రీస్ జేఎండీగా ఉన్నారు. తన తండ్రి వివేకానంద్తో పాటు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరారు వంశీ. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ టికెట్ దక్కించుకుని వివేక్ రాజకీయ వారసుడిగా ఈ సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి సత్తా చాటాలని ప్రయత్నిస్తున్నారు. ఇక తెలంగాణలో మరో ప్రముఖ నేత కడియం శ్రీహరి. ప్రస్తుతం స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నారు కడియం శ్రీహరి. ఆయన రాజకీయ వారసురాలిగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు కడియం కావ్య. ఆమె స్వతహాగా వైద్యురాలు. ఉస్మానియా మెడికల్ కాలేజీ నుంచి ఎండీ పూర్తి చేసిన ఆమె తండ్రికి వారసురాలిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ముందుగా బీఆర్ఎస్లో చేరి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ దక్కించుకున్నారు. ఆ తర్వాత అనూహ్యంగా బీఆర్ఎస్ను వీడి తండ్రితో పాటు కాంగ్రెస్లో చేరారు. ప్రస్తుతం కావ్య కాంగ్రెస్ టికెట్పై వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి బరిలో ఉన్నారు. అయితే ఒక ప్రధాన పార్టీ నుంచి పోటీ చేసేందుకు టికెట్ దక్కించుకున్నాక తిరిగి ఆ పార్టీని వదిలి వేరే పార్టీ నుంచి బరిలోకి దిగడం ఇటీవలి కాలంలో కావ్యే అని చెప్పవచ్చు.
తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేస్తున్న మరో యువ నేత Pothuganti Bharat Prasad. BTech, MBA, LLB పూర్తి చేసి న్యాయవాదిగా కొన్నాళ్లు ప్రాక్టీస్ చేశారు. తన తండ్రి నాగర్ కర్నూలు బీఆర్ఎస్ ఎంపీ పోతుగంటి రాములు అడుగుజాడల్లో 2019లో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి కల్వకుర్తి జెడ్పీటీసీగా గెలుపొందారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికలకు ముందు తండ్రితో పాటు బీజేపీలో చేరారు. ఈ ఎన్నికల్లో నాగర్ కర్నూలు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా పనిచేసిన రాములు కుమారుడిగా భరత్ రాజకీయ వారసత్వాన్ని కొనసాగించడానికి రెడీ అయ్యారు. మరి హోరాహోరీగా జరుగుతున్న ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతమంది వారసులు గెలిచి చట్టసభల్లో అడుగు పెడతారో వేచి చూద్దాం. Bureau report, Doordarshan news.